ontimiddi గ్రామంలో రామాలయం టెంపుల్లో ఉన్న గణేష్ మహారాజ్ రెండో వార్షికోత్సవం జరుగుతుంది, అంగరంగ వైభవం జరుగుతుంది. అయితే గణేష్ కటాక్షాలు, ఆయన యొక్క దీవెనలు, ఆయన యొక్క కరుణా కృపా కటాక్షాలు సమస్త దేశానికి, గ్రామానికి, ప్రతి పల్లెకి ఆయన దీవెన ఉండాలని చెప్పేసి మేము గణేష్ మహారాజ్కి మేము కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి.
భజరంగ్ దళ్ యువకులు మేమందరూ గ్రామంలో ఎంతో ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం వినాయక చవితిని. ఈరోజు మూడో రోజు నిమజ్జనం చేయాలంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. మరి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండగని మేము వేడుకల్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. రానున్న రోజుల్లోనూ రాబోయే సంవత్సరాలను ఇంకా ఘనంగా జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా ఘనంగా కూడా చేస్తాము. ప్రతి ఇంటింట ప్రతి ఇంటింట అందరూ సిరిసిల్లలతో సంపదలతో ontimiddi గ్రామ ప్రజలందరూ సిరిసిల్ల సంపదలతో బాగుండాలని మేము కోరుకుంటున్నాము. జై భారత్ మాతాకే, జై భారత్ మాతాకే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.